హలో ఎవ్రీవన్, మరి మనకు పద్మ అవార్డ్స్ ప్రకటించారు. పద్మ అవార్డ్స్ ఈ సంవత్సరం మొత్తం నూట ముప్పై తొమ్మిది మంది రావడం జరిగింది. సో లాస్ట్ ఇయర్ అయితే వన్ థర్టీ టూ మెంబర్స్ రావడం జరిగింది. అంటే ఏడు మందికి అడిషనల్గా రావడం జరిగింది. ఇక ఏడు మందికి అడిషనల్ కాబట్టి మనకు పద్మ విభూషణ్ ఏడు మందికి రావడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. మరి తెలుగు వాళ్ళకు కూడా ఏడు పద్మ అవార్డ్స్ రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్కు ఐదు, తెలంగాణకు రెండు. మరి అదే కవర్లో మనకు క్రీడారంగానికి సంబంధించి క్రీడారంగానికి సంబంధించి మొత్తం ఐదు మంది క్రీడాకారులకు ఇక పద్మ అవార్డ్స్ చేయడం జరిగింది. మరి వీళ్ళల్లో పద్మభూషణ్ ఎవరికి వచ్చిందంటే శ్రీజేష్, అందరికీ తెలిసిన పేరే శ్రీజేష్, చాలా ఫేమస్ హాకీ ప్లేయర్. మరి ఈయన కేరళ రాష్ట్రానికి చెందిన వ్యక్తి, హాకీకి మాజీ కెప్టెన్గా ఉన్నారు, గోల్ కీపర్, చాలా చాలా ఫేమస్ పర్సనాలిటీ. కాబట్టి ఇక శ్రీజేష్కి సంబంధించి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి పద్మభూషణ్ అవార్డు రావడం జరిగింది. మిగతా నలుగురికి పద్మశ్రీ అవార్డ్స్ రావడం జరిగింది. అందులో రవిచంద్రన్ అశ్విన్, ఈ యొక్క పేరు తెలియని తెలియనటువంటి క్రికెట్ అభిమాని ఎవరు లేరు. రవిచంద్రన్ అశ్విన్ స్పిన్నర్, క్రికెటర్, తమిళనాడు చెందిన వ్యక్తి, క్రికెట్లో చాలా ఫేమస్ పర్సనాలిటీ. తర్వాత ఐఎం విజయన్, ఐఎం విజయన్ ఈయన కూడా కేరళకు చెందినటువంటి వ్యక్తి, కేరళకు చెందినటువంటి వ్యక్తి. ఈయన ఫుట్బాల్ క్రీడాకారుడు. గుర్తుంచుకోవాల్సింది ఏమంటే ఇక్కడ మనకు శ్రీజేష్ హాకీ కేరళ, అదే మాదిరిగా ఫుట్బాల్ విజయన్ కేరళ, ఇద్దరు కూడా అంటే ఈ యొక్క ఐదు మందిలో రెండు పర్సనాలిటీస్కు కేరళ నుంచే ప్రాతినిధ్యం దక్కిందనమాట. తర్వాత హర్వీందర్ సింగ్, హర్వీందర్ సింగ్ చూస్తే ఈయన హర్యానా రాష్ట్రం చెందిన వ్యక్తి, ఆర్చరీ రంగంలో పద్మశ్రీ రావడం జరిగింది. సత్యపాల్ సింగ్ వచ్చేసి ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్ సత్యపాల్ సింగ్ ఉత్తరప్రదేశ్, ఈయన వచ్చేసి అథ్లెట్ కోచ్ అనమాట. మరి ఒకసారి డీటెయిల్స్ చూసినట్టయితే శ్రీజేష్ గురించి చాలా చాలా ఫేమస్ పర్సనాలిటీ. హాకీ అంటేనే మరి ఇండియాలో మొట్టమొదటి పేరు గుర్తుకొచ్చేది ఈయన పేరు కూడా చెప్పొచ్చు మనం, శ్రీజేష్ గారు. సో ఈ యొక్క ఐదు మందిలో సౌత్ ఇండియా నుంచి, సో సౌత్ ఇండియా నుంచి ముగ్గురు ఉన్నారు. ఒకరు శ్రీజేష్, రెండు రవిచంద్రన్ అశ్విన్, మూడు విజయన్. ఈ ఇద్దరు మాత్రమే నార్త్ నుంచి ఉన్నారనమాట. మరి ఇక శ్రీజేష్ చాలా దీంట్లో ఇంపార్టెన్స్ ఏమంటే రావడం నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ తర్వాత అప్పుడు ధ్యాన్ చంద్కు తర్వాత వచ్చింది అవార్డు, ఏది పద్మభూషణ్ అవార్డు రావడం జరిగింది. ఎవరికి? ధ్యాన్ చంద్కు పద్మభూషణ్ వచ్చింది. మరి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి ఇంతవరకు కూడా హాకీ ప్లేయర్కు పద్మభూషణ్ రాలేదు. మరి పద్మభూషణ్ పొందినటువంటి రెండవ హాకీ ప్లేయర్ ఎవరంటే శ్రీజేష్. సో ఇది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో మొట్టమొదటి హాకీ క్రీడా రంగంలో పద్మభూషణ్ పొందిన మొదటి వ్యక్తి ఎవరంటే ధ్యాన్ చంద్. మరి రెండవ వ్యక్తి ఎవరంటే మరి మన యొక్క శ్రీజేష్. అదే మాదిరి ఇతను గోల్ కీపర్, మొత్తం త్రీ థర్టీ సిక్స్ మ్యాచ్ ఆడాడు. సో ఇది ఆషామాషి వ్యవహారం కాదు. ఒక వ్యక్తి జీవితంలో మూడు వందల ముప్పై ఆరు మ్యాచ్లు ఆడాడంటే ఇది ఆషామాషి వ్యవహారం కాదు. అదే కాకుండా రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై రెండులో ఆసియా క్రీడల్లో భారత స్వర్ణ పథకం సాధించింది. ఇక రెండు దాంట్లో కూడా ఇతను గోల్ కీపర్గా పనిచేయడం జరిగింది.
అదే మరి చూస్తే ట్వంటీ ట్వంటీలో టోక్యో ఒలింపిక్స్ నందు ఇండియా థర్డ్ ప్లేస్ నిలిచింది. అందులో బ్రాంజ్ మెడల్ అంటే కాంస్యం గెలుచుకోవడం జరిగింది. సేమ్ మళ్ళీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా ప్యారిస్ ఒలింపిక్స్లో భారత జట్టు తరపున భారత జట్టు కాంస్యం సాధించింది. మరి ఇక్కడ కూడా శ్రీజేష్ జట్టులో మెంబర్గా ఉన్నాడనమాట. మరి ఇప్పుడు ఇటీవల కాలంలోనే ఈ యొక్క హాకీ క్రీడకు రిటైర్మెంట్ ప్రకటించాడు. సో రిటైర్మెంట్ ప్రకటించి తనకి రెండో ఇన్నింగ్స్ ప్రారంభించాడు. ఇక రెండో ఇన్నింగ్స్ అంటే ఏమంటే మొట్టమొదటి క్రీడాకారుడిగా ఉన్నాడు, ఇప్పుడు కోచ్గా అంటే హాకీకి కోచ్గా రెండవ అవతారం ఎత్తాడు. మరి చాలా చాలామందిని హాకీ క్రీడాకారులకు తీర్చిదిద్దుతాడనేసి మనందరం కూడా ఆశిద్దాం. తర్వాత చూస్తే రవిచంద్రన్ అశ్విన్ రవిచంద్రన్ అశ్విన్ రవిచంద్రన్ అశ్విన్ గారు చూస్తే ఈయన స్పిన్నర్, క్రికెట్కు ఇటీవల కాలంలోనే రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది. ఓకే, మరి ఐఎం విజయన్ ఐఎం విజయన్ కేరళ రాష్ట్రానికి చెందినటువంటి ఫుట్బాల్ క్రీడాకారుడు, మాజీ కెప్టెన్గా ఉన్నాడు. ఫుట్బాల్కు ఇండియన్ టీం తరపున కెప్టెన్గా వ్యవహరించారు. ఇతను మొత్తం డెబ్బై రెండు మ్యాచ్లు ఆడి నలభై గోల్స్ సాధించాడు. తర్వాత హర్వీందర్ సింగ్ హర్వీందర్ సింగ్ హర్వీందర్ సింగ్ సో ఈయన చూసాం మనం. హర్వీందర్ సింగ్ వచ్చేసి హర్యానా చెందిన వ్యక్తి, ఆర్చరీ రంగం. మరి ట్వంటీ ట్వంటీ ఫోర్ ప్యారిస్ నందు పారాలింపిక్స్లో ఇతను స్వర్ణ పదకం సాధించాడు. Harvinder Singh Harvinder Singh twenty twenty four Paralympics నందు స్వర్ణ పదక విజేత దేంట్లైనా ఆర్చరీ రంగంలో ఆర్చరీ రంగంలో. తర్వాత సత్యపాల్ సింగ్, ఇతను యూపీ, ఇతను హర్యానా. సత్యపాల్ సింగ్ ఇతను పారా అథ్లెట్ యొక్క కోచ్ అనమాట. అంటే ఇతను అథ్లెట్స్ క్రీడారంగం చెందినవాడు, పారా అథ్లెట్స్ రంగంలో కోచ్. మరి ఇప్పుడు ఇటీవల కాలంలో మనకు ట్వంటీ ట్వంటీ ఫోర్ పారాలింపిక్స్ జరిగింది. అందులో ప్రవీణ్ కుమార్, సో ప్రవీణ్ కుమార్కు గోల్డ్ మెడల్ రావడం జరిగింది. ఇక ప్రవీణ్ కుమార్కు ఇతను మెంటర్గా ఉన్నారన్నమాట, కోచ్గా ఉన్నారు. ప్రవీణ్ కుమార్ మెంటర్గా ఉన్నారు. Who won gold medal at Paris Paralympics. Okay, కాబట్టి ఈ యొక్క ఐదు మంది పేర్లు మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. మరి చూసినట్టు ఇక్కడ మనకు సింపుల్గా చూస్తే పద్మభూషణ్ ఒకరికి వచ్చింది, శ్రీజేష్. ఏం గుర్తుపెట్టుకో మనం? సో ట్వంటీ ట్వంటీ ఫోర్లో నూట ముప్పై రెండు మందికి పద్మ అవార్డ్స్ వస్తే ఇప్పుడు నూట ముప్పై తొమ్మిది మందికి పద్మ అవార్డ్స్ రావడం జరిగింది. అంటే ఏడు మందికి అడిషనల్గా రావడం జరిగింది, ఏడు మందికి అడిషనల్గా వచ్చింది. మరి తెలుగు రాష్ట్రాల నుంచి ఏడు మందికి పద్మ అవార్డ్స్ రావడం జరిగింది. అయితే ఈ సంవత్సరంలో ఈ యొక్క ఏడులో ఆంధ్రప్రదేశ్ నుంచి ఐదు ఉన్నారు, తెలంగాణ నుంచి ఇద్దరు ఉన్నారు. మరి ఈ యొక్క క్రీడా రంగంలో ఐదు మందికి రావడం జరిగింది. అందులో ఐదు మందిలో కూడా ముగ్గురు వచ్చేసి మన సౌత్ ఇండియా, ఇద్దరు వచ్చేసి కేరళ. ఒకాన శ్రీజేష్ శ్రీజేష్ హాకీ క్రీడాకారుడు మరియు విజయన్ ఫుట్బాల్ క్రీడాకారుడు. ఈ రెండు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత క్రికెట్ ప్రేమికులమందరికీ గుర్తుంచుకోవాల్సిన పేరు ఏమంటే రవిచంద్రన్ అశ్విన్ గారు. తర్వాత ఇద్దరు సింగులుగా, ఇద్దరు సింగులు, ఒకరు హర్యానాకు, ఒకరు యూపీకి. అందులో హర్వీందర్ సింగ్, హర్వీందర్ సింగ్ ఆర్చరీ క్రీడాకారుడు. మరి సత్యపాల్ సింగ్ వచ్చేసి అథ్లెటిక్ కోచ్ అనమాట, అథ్లెటిక్స్ కోచ్. ఇవి మనకు ఈ యొక్క క్రీడాకారులనందు అంటే మొత్తం నూట ముప్పై తొమ్మిది మందిలో ఐదు మందికి వచ్చేసి ఐదు మంది క్రీడాకారులు ఉన్నారనమాట. ఇది మనకు చాలా ఇంపార్టెంట్. Thank you.